గత ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం అమ్మకాలపై ఏపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కేసు దర్యాప్తును వేగవంతం చేసేందుకు సిట్ను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు జరిగిన మద్యం అక్రమాలపై విచారణ జరపాలని ఆదేశాలు జారీ చేసింది. విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో ఏడుగురు సభ్యులతో సిట్ను నియమించింది కూటమి సర్కార్. మద్యం అమ్మకాలకు సంబంధించి సిట్కు అవసరమైన పూర్తి సమాచారాన్ని ఇవ్వాలని ఎక్సైజ్ శాఖకు ఆదేశాలు జారీ అయ్యాయి. దర్యాప్తు బృందం సిఐడి చీఫ్ ద్వారా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ప్రభుత్వానికి నివేదిక సమర్పించాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. సిట్లో సభ్యులుగా ఎర్రచందనం టాస్క్ ఫోర్స్ ఎస్పీ సుబ్బరాయుడు, అదనపు S P Kolli Srinivas, C I D A S P Sriharibabu, Dhone D S P Srinivas, C I Shivaji నియమించారు. ఇక సిఐడి డీఐజీ ఆధ్వర్యంలోనే సిట్ పనిచేస్తుందని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. సిట్ బృందానికి పూర్తి అధికారాలు కల్పించారు. జగన్ హయాంలో ఏపీ స్టేట్ బెవరేజెస్ కార్పొరేషన్లో అవకతవకలు జరిగాయంటూ ఏపీ సిఐడి కేసు నమోదు చేసింది. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు రాష్ట్రంలో మద్యం విక్రయాలకు సంబంధించి తొంభై వేల కోట్ల నగదు లావాదేవీలు జరిగాయి అన్నది అభియోగం. నగదు లావాదేవీలతో పాటు హోలోగ్రామ్ల వ్యవహారంలోనూ పెద్ద ఎత్తున అక్రమాలు చోటు చేసుకున్నట్టుగా ఆరోపణలున్నాయి. ఈ కేసుపై దర్యాప్తు జరుగుతున్న క్రమంలో దర్యాప్తును వేగవంతం చేసేందుకు సిట్ను ఏర్పాటు చేయాలని డీజీపీ పంపించిన ప్రతిపాదనల మేరకు సిట్ ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం.